ఇల్లందకుంట మండల కేంద్రం సిరిసేడు గ్రామంలో కాంగ్రెస్ నాయకులు వంగ రామకృష్ణ ఆధ్వర్యంలో ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ 78వ జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ సోనియా గాంధీ ఏఐసిసి మాజీ అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీని రెండు పర్యాయాలు అధికారంలోకి తీసుకొచ్చి దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి రూపకల్పన చేసి వైఎస్ఆర్ హయాంలో ఉపాధి హామీ పథకం, అభయహస్తం పేరుతో మహిళలకు పెన్షన్లు ఇచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సారథ్యంలో సోనియా గాంధీ 6 గ్యారంటీలకు రూపకల్పన చేసిన మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్, త్వరలో 2500 పెన్షన్ అందించనున్నారు. గత ప్రభుత్వం అందించిన పథకాలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళ కార్యకర్తలకు ఉద్యోగాలు, ఇళ్లు పొందారని, కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుగా అర్హత కలిగిన పేదలకు ఇళ్లు మంజూరు చేసి ఆదుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు, రాజ్యసభ సభ్యురాలు, తెలంగాణ రాష్ట్ర ప్రదాత, 60 ఏళ్ల కలను సాకారం చేసిన శ్రీమతి సోనియా గాంధీ గారి 78వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇల్లందకుంట మండలం సిరిసేడు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. సోనియా గాంధీ గారు ఒక మహిళగా 4 పర్యాయాలు అధ్యక్షురాలుగా పనిచేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన క్రమంలో జాతీయ ఉపాధి హామీ పనుల విషయంలో కానీ సంక్షేమ పథకాల విషయంలో ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గ ప్రజలకు అందేందుకు పథకాలను రూపకల్పన చేసి అందించడం జరిగింది. ఆ స్ఫూర్తితోనే ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఆధ్వర్యంలో 6 గ్యారంటీలలో మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది.